ఎర్లీ మార్నింగ్ ప్రతి ఒక్క రైతు జీవితం. ఇంకా చీకటి పోలేదు, లోకం నిద్రలోనే ఉంది. కానీ రైతు మాత్రం లేచాడు. అలారం మోగేలోపు మనసు మేల్కొంటుంది. ఎందుకంటే పంట ఎదురు చూస్తుంది కాబట్టి. చలిగాలి తగులుతుంది, కళ్ళల్లో నిద్ర ఉంటుంది, కానీ మనసులో మాత్రం ఒకే ఆలోచన, ఈరోజు నా మొక్కజొన్న పంటకు నీళ్లు పెట్టాలి. ఇదే రైతు మైండ్. చేతులు కడుక్కొని అలాగే ముఖం కూడా కడుక్కొని ఈ చల్లని నీళ్ళతో శరీరం కాదు మనసు మేల్కొంటుంది. ఈరోజు కూడా పొలానికి వెళ్తున్నాను. డ్యూటీ కాదు, బాధ్యత కాదు, ఇది నా జీవితం. పొలానికి వెళ్లే ముందు ఒక్కసారి ఆకాశం వైపు చూస్తాను. దేవుడా, ఈరోజు కూడా నా పంటను కాపాడు అని లోపలే అడుగుతున్నాను. పొలంలో అడుగు పెట్టగానే నా మనసు మారిపోతుంది. ఈ నేలతో నా అనుబంధం మాటల్లో చెప్పలేను. ఈ నేలే నన్ను నడిపిస్తుంది, ఈ నేలే నన్ను నిలబెట్టింది. మొక్కజొన్న మొక్కలు చూస్తే అవి మొక్కలు అనిపించవు, నా పిల్లలే అనిపిస్తాయి. ప్రతి ఆకులో నా చెమట ఉంది, ప్రతి మొక్కలో నా ఆశ ఉంది. ఇప్పుడు నీటి కంటు తెరుస్తాను. కాలువలో నీరు పరిగెత్తుతుంది. ఈ నీరు కేవలం నీరు కాదు, ఇది నా నమ్మకం, నా భవిష్యత్తు, నా కుటుంబం ఆశ. నీళ్లు మొక్కల దగ్గరికి వెళ్తుంటే మనసు కూడా వెంటనే వెళ్తుంది. మొక్కలు నీళ్లు తాగుతుంటే నాకు తెలియకుండా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఎండలు ఉన్నా, వానలు లేకపోయినా, కష్టాలు వెంటాడినా ఈ నీళ్లు పోస్తే అన్నీ మర్చిపోతాను. ఈ మొక్కలు రేపు నిలబెడతాయి నన్ను, ఈ మొక్కలే నిలబెడతాయి, నా పిల్లలకు అన్నం పెడతాయి. వాస్తవానికి నిజం చెప్పాలంటే మేం పంట పండించే ప్రతిసారి నేనైతే ఈ మొక్కలతో కొన్ని కొన్ని అనుబంధాలను అలాగే కొన్ని కొన్ని మాటలను అయితే మాట్లాడుకుంటూ ఉంటాను. అవి ఎటువంటివి అంటే, కొన్నిసార్లు ఎవ్వరూ లేనప్పుడు ఈ మొక్కలతోనే మాట్లాడతాను. బాగా పెరుగు బిడ్డ, నన్ను మోసం చేయకు, నీ మీద నా జీవితం ఉంది. మొక్కలు మాట్లాడవు కానీ వాటిని చూస్తే నాకు అన్ని సమాధానాలు దొరుకుతాయి. వాస్తవానికి నిజం చెప్పాలంటే పల్లెల్లో కానీ, పట్టణాల్లో కానీ, గ్రామాల్లో కానీ చాలామంది ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే రైతు జీవితంగా గడిపే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ ఉద్యోగం పరంగా ఉండేవాళ్ళు ఎర్లీ మార్నింగ్ అరౌండ్ సిక్స్ థర్టీనో లేకపోతే సెవెనో అలా నిద్ర లేస్తూ ఉంటారు. కానీ రైతు మాత్రం అరౌండ్ ఫైవ్ థర్టీ అవ్వచ్చు, ఫైవ్ అవ్వచ్చు, ఒక్కోసారి ఫోర్ థర్టీ అవ్వచ్చు. ఇలా టైం అంటూ లేకుండా నిద్ర లేచి తమ పంట పొలాల కోసం ఆలోచించి వాటికి ఏమేమి అడ్డంకులు ఉన్నాయి, ఏమేమి తెగుల్స్ ఉన్నాయి, అసలు వీటిని ఎలా వాడాలి అని ప్రతిదీ ఆలోచించి తమ పంట కోసం ఎదురు చూస్తూనే ఉంటాడు ఎప్పుడు. కాబట్టి పల్లెల్లో, పట్టణాల్లో, గ్రామాల్లో వాళ్ళు ఎర్లీ మార్నింగ్ నిద్రలేసే సమయానికల్లా రైతు సగం జీవితం పొలంలో గడిపి కూడా ఉంటారు. సో ఇది మాత్రం చాలా నిజమండి, హండ్రెడ్ పర్సెంట్ ఫ్యాక్ట్ కూడా ఇది. ఎవరికి తెలీదు ఈ తెల్లవారుజామున కష్టం, ఈ చలి, ఈ ఒంటరితనం. కానీ దేశానికి అన్నం పెట్టే ముందు రైతు తానే ఆకలితో ఉంటాడు అనేది నిజం. చాలా మందికి ఈ విషయం మాత్రం తెలియదు.
ఇప్పుడు ఈ వీడియోలో మీరు బాగా గమనిస్తే కరెంట్ పోల్ మీద ఒక పక్షి అయితే వాలి ఉందిగా చూసారు కదా! దానికి ఎంత తెలివండి. పంట పొలంలో నీరు కడుతున్నాం కదా, అప్పుడు ఆ చిన్న చిన్న పురుగులైనా బయటకు వస్తాయి కదా, ఆ పురుగుని పట్టుకొని అవి గెస్ చేసి మరీ తీసుకొని వెళ్ళిపోతుంది. అసలు రెగ్యులర్గా బతికే పక్షికే ఇంత టాలెంట్ ఉంటే మనం ఇంత చదువుకొని ఇంత నాలెడ్జ్ ఉండి మనం దేనికి పనికి రాకుండా పోతున్నాం, అసలు ఎందుకు అర్థం కావట్లేదు. ఫైనల్గా డే అండ్ నైట్ కష్టపడి నా మొక్కజొన్న పంటకైతే నీళ్ళైతే పెట్టడం జరిగింది. ఈరోజు నీళ్లు పెట్టాను, రేపు ఆశ కూడా పెట్టుకుంటాను. నా మొక్కజొన్న పంట బాగా పండాలి, నా కుటుంబం నవ్వాలి, రైతు బతికితేనే దేశం బతుకుతుంది. ఇది నా కథ కాదు, ప్రతి ఒక్క రైతు జీవితం. ఈ వీడియో చూస్తున్న వారు రైతు కష్టాన్ని అర్థం చేసుకొని ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పంట పండించే ప్రతి ఒక్క రైతు ఎండనక వాననక చలి అనక ఎంతో కష్టపడి శ్రమించి చెమటోర్చి పొలానికి కావాల్సిన ఎరువులు, అలాగే వాటికి కావాల్సిన మందులు, ఇవన్నిటికి ఖర్చులు పెట్టుకొని చెమటోర్చి వర్క్ చేసినా కానీ ఫైనల్గా పంట పండి కోత కోసిన సమయానికి గిట్టుబాటు ధర లేక ఎంతోమంది రైతులు బాధపడినట్లు మనం చాలా వీడియోలో చూసాము. అది రియల్ కూడా, అది ఎటువంటి ఫేక్ కూడా కాదు. అసలు మనం ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలంటే పంట పండిస్తారు, దానికి వ్యవసాయం చేస్తారు, మందులు కొడతారు, కూలీలను పెట్టి వర్క్ చేయిస్తారు. కానీ ఫైనల్గా వచ్చేలేక గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. పోనీ ఒక్కొక్క సంవత్సరం లాస్ వచ్చిన టైం కూడా ఉంటుంది. కానీ నెక్స్ట్ ఇయర్ అయినా ఈ పంట వల్ల మనకు లాస్ వస్తుంది అనేది కూడా ఆలోచించకుండా మళ్ళీ నెక్స్ట్ పంట వేయడానికే ముందుకు వస్తారు. అసలు ఇదేంటో అర్థం కాదు. సో తను బాధపడుతూనే ఉంటారు, పక్క వాళ్ళు బాధపడుతూనే ఉంటారు, అప్పుల పాలు అవుతూనే ఉంటారు. కానీ పంట వేయటం మాత్రం మానేయరు. ఇదే నాకు అర్థం కాని సిచ్యువేషన్. కష్టపడి చెమటోర్చి పంటలు పండిస్తున్న రైతులు బాగుపడినట్టు నేనైతే ఎక్కడా చూడలేదు. ఎందుకంటారా, అతను ఎంతో కష్టపడి శ్రమించేసి డే అండ్ నైట్ కష్టపడి పంట పండించేస్తే డలార్లు మాత్రం బాగా బాగుపడతారు. కానీ పంట పండించిన రైతు మాత్రం గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు ఫేస్ చేసినట్టు నేను చాలా చోట్ల చూశాను. ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నా కానీ నెక్స్ట్ ఇయర్ అయినా పంట వేయటం ఆపేస్తారా? ఆపరగా. నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ యథావిధిగా సాగిస్తూనే ఉంటారు. సో ఇలా వర్క్ చేసుకునే వాళ్ళకి మనం ఖాళీగా ఉండమన్నా ఉండలేరు, అలాగే పంట వేయకుండా ఉండలేరు. నష్టం వస్తున్నా వర్క్ చేస్తారు, లాభం వస్తున్నా వర్క్ చేస్తూనే ఉంటారు. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి మనం పొలంలో పని అయితే క్లియర్ చేసేసుకొని చుట్టుపక్కల ఉన్న పొలాలన్నీ అలా తిరుగుతూ చూసుకుంటూ అసలు ఎవరెవరి పొలం ఎలా ఉంది ఏంటి అనేది ఒక కన్ను అయితే వేయకుండా అయితే మనం అసలు ఉండలేం కదా. ఆ చుట్టుపక్కల ఉన్న పంట పొలాలు కానీ ఎవరెవరు ఏం పొలం వేసారు, ఎలా ఉంది, అసలు ఏంటి అని చెక్ చేసుకుంటూ అన్ని పొలాలు అలా అలా చూసుకుంటూ ఫైనల్గా మనం అయితే మన ఇంటికైతే చేరుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఈ సంవత్సరం మా సైడ్ పంట పొలాలకు వచ్చే కాలువ అయితే కొన్ని అన్యాన్య కారణాల వల్ల క్లోజ్ చేయడం అయితే జరిగిందండి. అందువల్ల అయితే మా ఊరికైతే వాటర్ అయితే లేవు. అందుకోసం చాలామంది నైంటీ నైన్ పర్సెంట్ అయితే శనగల పంట అయితే వేశారండి. ఈ శనగల పంటలో ఎక్కువ నీరు అవసరం ఉండదు కాబట్టి ప్రతి ఒక్కరు శనగ అయితే వేశారు. శనగేసి చేతులు కడుక్కున్నట్టయితే చేసుకున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you. Bye.